Hello viewers, welcome to our channel. ఇప్పుడు సాంబార్ కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మేము పులుసు కానీ ఫ్రై కర్రీలో కానీ ఇదే కారం వాడతాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసుకొని కర్రీస్లో వేసి చూడండి, చాలా బాగుంటుంది. సాంబార్ కారం ప్రిపేర్ చేసుకోవడానికి నేనైతే ఒక కేజీ కారాన్ని తీసుకుంటున్నాను. కారంతో పాటు మూడు వందల గ్రాముల కల్లుప్పు, పావు కేజీ ధనియాలు, వంద గ్రాముల మెంతులు, తడి లేకుండా నీడలో ఆరబెట్టుకున్న వంద గ్రాముల కరివేపాకు, అలానే నూట యాభై గ్రాముల జీలకర్ర, పావు కేజీ వెల్లుల్లి, వంద గ్రాముల ఆముదం తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం బాండీ పెట్టుకొని దానిలో ఈ కల్లుప్పు అనేది వేసుకొని తడి లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కల్లుప్పు తడి లేకుండా ఫ్రై అయిన తర్వాత దీనిలో మనం తీసుకున్న ఈ కరివేపాకు అనేది వేసుకొని వేయించుకోవాలి. ఈ కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. అలానే మిగిలినవి కూడా మనం ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ అదే బాండీలో మనం తీసుకున్న పావు కేజీ ధనియాలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ ధనియాలు అనేవి మంచి ఎరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే కారం అనేది మంచిగా రెడీ అవుతుంది. ఈ ధనియాలు కూడా ఫ్రై అయిన తర్వాత మనం ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే బాండీలో మనం వంద గ్రాముల మెంతులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి ఎందుకు ఫ్రై చేసుకుంటున్నామంటే అన్నీ చక్కగా వేగాలి కాబట్టి మనం ఒక్కొక్కటి వేయించుకుంటున్నాము. అన్నీ కలిపి వేస్తే ధనియాలు అనేవి త్వరగా మాడిపోతాయి. సో అందుకని విడివిడిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ నూట యాభై గ్రాముల జీలకర్ర కూడా వేసుకొని మనం వేయించుకోవాలి. ఇలా జీలకర్ర కూడా ఫ్రై అయిన తర్వాత మనం ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇలా అన్నిటినీ కలిపి చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మసాలాలన్నిటితో పాటు మనం వెల్లుల్లి కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఇది ఇలా వస్తుంది. మిక్సీ పట్టుకుంటే దీన్ని మనం కారంలో వేసి కలుపుకోవాలి. ఇలా మిగిలిన మసాలాలు వెల్లుల్లి అన్నీ వేసుకొని మిక్సీ పట్టిన మిశ్రమాన్ని మనం కారంలో వేసి కలుపుకోవాలి. ఇలా మనం తీసుకున్న కారము మిక్సీ పట్టిన మసాలాలు అన్నీ బాగా కలిసేలా మనం కలుపుకోవాలి. ఇలా ఈ కారం మొత్తాన్ని మనం ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కారం మసాలాలు అన్నీ బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత మనం దీనిలో వంద గ్రాముల ఆముదాన్ని మనం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆముదం అంతా వేసుకొని మనం ఉండలు లేకుండా మొత్తం ఈవెన్గా కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని కలుపుకున్న తర్వాత మనకి సాంబార్ కారం అనేది రెడీ అయిపోతుంది.
ఇప్పుడు ఈ కారాన్ని మనం మూత గట్టిగా ఉండే గాజు కంటైనర్లో తీసుకుంటే ఈ కారం అనేది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఒకసారి తప్పకుండా ఈ కారాన్ని ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ మీరే చేసుకొని కూరల్లో వాడతారు. Thank you for watching.